హలో ఫ్రెండ్స్, నమస్తే. త్వరలో పది రూపాయల రీఛార్జ్ ట్రాయ్ కొత్త రూల్ మేరకు దేశంలో టూ జీ సేవలను ఉపయోగించే పేద మధ్యతరగతి వినియోగదారులకు గుడ్ న్యూస్ రాబోతుంది. ఈ క్రమంలో ఇకపై అవసరం లేని డేటా సేవలను రీఛార్జ్ ఉండబోదు. ఈ విషయంపై ట్రాయ్ టెలికాం సంస్థలు కొత్త ఆదేశాలు జారీ చేసింది. అయితే భారతదేశంలో టూ జీ సేవలను ఉపయోగించే వినియోగదారుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఈ వినియోగదారుల సంఖ్య దేశవ్యాప్తంగా నూట యాభై మిలియన్లకు అధిగమించింది. అయితే ఈ వినియోగదారులకు తరచూ ఎదురయ్యే సమస్య అనవసరమైన డేటా ఛార్జీల కారణంగా అధిక ఖర్చులతో కూడా రీఛార్జ్ ప్లాన్ చేసుకోవడం. ఈ విషయం Telecom Regulatory Authority of India TRAI ఇటీవల కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ మార్గదర్శకాలు టూ జీ వినియోగదారులకు మాత్రమే అవసరమైన సేవల కోసం తక్కువ ధరలకి ప్లాన్స్ అందించడమే లక్ష్యం. ఇటీవల ట్రాయ్ టూ జీ వినియోగదారుల కోసం కొత్త మార్గదర్శకాలు ప్రకటించింది. ఈ మార్పులు ఆపరేటర్ల ద్వారా సరసమైన రీఛార్జ్ ప్లాన్ ప్రారంభించడం కోసం అవసరమైన శాశ్వత మార్పులు అందిస్తాయి. ప్రస్తుతం ముఖ్యంగా వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్ సేవలపై ఆధారపడే వినియోగదారులు తమ మొబైల్ ఫోన్ రీఛార్జ్ వినియోగంలో అధిక ధరలు చెల్లించాల్సి వస్తుంది. ఈ వినియోగదారులు తరచూ త్రీ జీ లేదా ఫోర్ జీ డేటా అవసరం లేకుండా కూడా ఆర్థికంగా ఎక్కువ ధర ప్లాన్ కొనుగోలు చేయాల్సి వస్తుంది. దీంతో ఈ సమస్యల పరిష్కారం కోసం ట్రాయ్ డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున కొత్త మార్గదర్శకాలు ప్రకటించింది. అయితే పది రూపాయల రీఛార్జ్ ప్లాన్ కూడా అందించాలని చెప్పింది. ఈ క్రమంలో టెలికాం ఆపరేటర్లు వీరి కోసం కొత్త ప్లాన్లు అమలు చేయాలని టెలికాం సంస్థలు ట్రాయ్ ఆదేశించింది. కానీ ఆయా సంస్థలు ఇంకా ఆ మార్పులకు అమలు చేయలేదు. ఈ క్రమంలో జనవరి చివరి వారం నుంచి ఈ మార్పులు అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. ట్రాయ్ చేసిన మార్పుల్లో ముఖ్యమైనది ఏమిటంటే టూ జీ వినియోగదారులు పది రూపాయల నుంచి ప్రారంభమయ్యే రీఛార్జ్ ప్లాన్లను అందించాలి. దీంతో టెలికాం ఆపరేటర్లు తమ సొంత నిర్ణయం ప్రకారం టాప్అప్ వోచర్లను జారీ చేయాలి. వాటి ధర వినియోగదారులకు అనుకూలంగా ఉండాలి. ఆన్లైన్ వృద్ధిని దృష్టిలో ఉంచుకుని ట్రాయ్ ఫిజికల్ రీఛార్జ్ సిస్టమ్ తొలగించాలని నిర్ణయించింది. దీంతో వినియోగదారులు రీఛార్జ్ చేసే ప్రక్రియను మరింత సులభతరం చేసుకోవచ్చు. అయితే మూడు వందల అరవై ఐదు రోజుల చెల్లుబాటుతో స్పెషల్ వోచర్. ఇప్పటికే ఉన్న స్పెషల్ టారిఫ్ వోచర్లో మరో కీలకమైన మార్పు జరిగింది. మునుపటి తొంభై రోజుల చెల్లుబాటుని ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు పొడిగించింది. దీని ద్వారా వినియోగదారులు ఒక సంవత్సరం పాటు అంగీకరించే ప్లాన్ను ఉపయోగించుకోవచ్చు. ఇది దీర్ఘకాలిక కేటాయించిన సేవలు అవసరమయ్యే వినియోగదారుల కోసం ఉద్దేశించింది. అలాగే ఈ మార్పు టూ జీ వినియోగదారులు ప్రత్యేకంగా ఉంటుంది. డేటా కోసం చెల్లించే అవసరం లేకుండా కేవలం వాయిస్, ఎస్ఎంఎస్లు సేవలను అందించడానికి మాత్రం ఉద్దేశించబడింది. ట్రాయ్ మార్గదర్శకాలు ఇప్పటికే అమల్లో ఉన్నాయి. కానీ టెలికాం కంపెనీలు ఈ మార్పులను అమలు చేయడానికి కొన్ని వారాలు పట్టే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి చివరి నాటికి ఈ సరసమైన రీఛార్జ్ ప్లాన్ మార్కెట్లోకి రానున్నాయి. హలో ఫ్రెండ్స్, నమస్తే.